హలో అందరికీ, ఎలా ఉన్నారు? హోమ్ మేడ్ కుల్ఫీ చేసుకుందామా? ఎలానా అనుకుంటున్నారా? అయితే ఎలా చేయాలో చాలా సింపుల్గా నేను చెప్తాను, నేర్చేసుకుందాం పదండి. ఒక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నేను టూ గ్లాసెస్ ఆఫ్ పాలు వేశానండి. నేను ముందే కాగపెట్టుకున్నాను అవి. దాంట్లో రెండు స్పూన్ల షుగర్ వేశాను. మీరు కావాలంటే ఎక్కువ లేదా తక్కువ వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీకి ఆ టూ స్పూన్స్ సరిపోతుంది. ఇది కస్టర్డ్ పౌడర్ అండి. దీన్ని టూ స్పూన్స్ నేను ఒక బౌల్లో వేసుకొని చల్లార్చిన పాలు లేదా వాటర్ని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇది వేయడం వల్ల పాలకి చిక్కదనం వచ్చి మనం ఐస్ క్రీమ్ చేసుకున్నప్పుడు చాలా మంచి స్ట్రక్చర్ వస్తుందన్నమాట. సో ఇలా యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి కలుపుకోవాలి ఉండలు కట్టకుండా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you. ఇలా షుగరు ఆ కస్టర్డ్ పౌడర్ కలిసిందా కలుపుకున్న తర్వాత బాదం మిక్స్డ్ పౌడర్ అండి, ఇది బయట దొరుకుతుంది మనకి. నేను టూ టీ స్పూన్స్ వేసి మంచిగా కలుపుతున్నాను అనమాట. బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా ఈ టెక్చర్ రావాలి, బాగా మరగాలన్నమాట, దగ్గరకు రావాలి పాలన్నీ. అలా దగ్గరకు వస్తే మనం ఐస్ క్రీమ్ చేసుకున్నప్పుడు సేమ్ టు సేమ్ బయట మనం కుల్ఫీ బండి దగ్గర కొంటే ఎలా ఉంటుందో సేమ్ వస్తుందండి. మీ పిల్లలకి ఇంట్లో ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఇంకెప్పుడు బయట కొనండి అని అడగరనమాట, అంత బాగుంటుంది. దీన్ని మనం ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కలిపిన దాన్ని చల్లార్చి బాగా చల్లార్ చల్లారిపోవాలన్నమాట. చల్లారిన తర్వాత దీన్ని మనం మీకు బయట లేదా ఆన్లైన్లో ఐస్ మోల్డ్స్ దొరుకుతాయండి. ఇలాంటివి కొనుక్కుంటే, ఒక్కసారి కొనుక్కుంటే మనం చాలా టైమ్స్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే త్రీ క్యూబ్స్లలోకి వచ్చిందనమాట. త్రీ ఐస్ క్రీమ్స్ అయ్యాయి ఈ క్వాంటిటీకి. బయట ఐస్ క్రీమ్స్ అంత బాగా చెయ్యరు కదా క్వాలిటీగా. ఇంట్లో మనం ఈజీగా ఇలా చేసుకుంటే బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడైనా మా బాబుకి ఇలా చేసి పెడుతూ ఉంటాను ఇంట్లోనే ఐస్ క్రీమ్స్. మ్యాక్సిమం మా బాబుకి నేను ఇంట్లో అన్నీ చేసి పెడతానమాట. ఇలా ఈ మోల్డ్స్లో ఫిల్ చేసుకున్న తర్వాత దీనిని ఒక ఎయిట్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. నేనైతే ఒక ఫుల్ డే వదిలేసానండి, అప్పుడు ఇంకా బాగా వస్తుంది. ఎయిట్ అవర్స్ కూడా చాలా బాగా వస్తుంది. కాకపోతే నేను ఒక వన్ డే వదిలేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి ఐస్ క్రీమ్. టేస్ట్ కూడా బయట వాటికంటే ఇది చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. మా ఇంట్లో ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా బాబుకైతే ఎప్పుడు నేను ఐస్ క్రీమ్ చేస్తానా అని వెయిట్ చేస్తూ ఉంటాడు, వాడికి చాలా ఇష్టం అనమాట. నా వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు thank you so much. Thanks for watching. Bye.